Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి ఉలవకట్టు చేయాలనుకుంటున్నానండి. అదే ఉలవ పిండితో ప్రీవియస్ వీడియోలో ఉలవ చారు పెట్టాను కదా, సో ఇది పిండితో తయారు చేసేది కర్రీ. దీన్ని ఉలవకట్టు అంటారండి. దానికోసం అయితే ఒక కప్ అంతా ఉలవ పిండి తీసుకున్నాను. ఆనపకాయ వేస్తున్నానండి నేను. మేము ఎప్పుడైనా ఉలవకట్టు చేస్తే ఆనపకాయ కానీ లేదా బచ్చల కూర, ఈ రెండిట్లో ఏదో ఒకటి యూస్ చేస్తాం. సో ఆనపకాయ ఉందనేసి అని లేతగా కూడా ఉంది. సో ఇదంతా వేయనండి, ఒక హాఫ్ వేస్తాను ఆనపకాయ కూడా. నెక్స్ట్ ఒక రెండు ఉల్లిపాయలు ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక మూడు ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లిపాయ పలుకులు, అలాగే కొద్దిగా అల్లం. తర్వాత ఇంత చింతపండు అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. మెయిన్గా ఇదైతే అంటే చింతపండు పులుపుతోనే చేసుకోవాలి కదండి. సో దీన్ని నీళ్ళు పోసి అయితే ఫస్ట్ నానబెట్టుకుందాం అండి. అప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకున్నాము. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఆయిల్ హీట్ ఎక్కాక కొద్దిగా జీలకర్ర, నెక్స్ట్ కొద్దిగా ఆవాలు. ఓకేనండి, ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ముందు ఎండుమిర్చి వేసుకుందామండి. ఇది చెప్పాను కదండి, ఎస్పెషల్లీ ఈ వింటరు రైనీ సీజన్లో తింటే బాగుంటుంది. ఎందుకంటే బాగా బాడీని వామ్గా. ఓకేనండి, వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా లైట్గా క్రష్ చేసి వేసుకోండి. నెక్స్ట్ అల్లం తరుగండి, అల్లం ముక్కలు కూడా కొద్దిగా. కరివేపాకు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. వేగాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను నేను. చాలా ఈజీ అండి, ఈజీ అండ్ హెల్దీ కూడా. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా ఈజీగా అయిపోద్ది. ఈజీతో పాటు ఆరోగ్యం కూడా. చెప్పాను కదండి, ఇది ఎస్పెషల్లీ బాగా అంటే వింటరు రైనీ సీజన్లో ఎక్కువగా తీసుకుంటే బాడీ కూడా బాగా వామ్గా హీట్గా ఉంటుంది అనమాట. సో డయాబెటీస్ వాళ్ళు కూడా బాగా ఎక్కువ తినొచ్చు, హెల్దీగా నార్మల్ పీపుల్ కూడా బాగా తినొచ్చండి.
ఓకేనండి, ఆనియన్స్ వేగేలోగా మనం ఆనపకాయ సొరకాయని కట్ చేసుకుందామండి. చెప్పాను కదండి, ఆఫ్ వేసుకుంటే సరిపోతుందండి, లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకుంటే బా చాలా టేస్ట్గా ఉంటుంది ఉలవకట్టు. ఇదైనా సొరకాయ కానీ, అదే ఆనపకాయ కానీ, లేదా బచ్చల కూర, ఈ రెండిట్లో ఏది వేసినా చాలా ఎక్సలెంట్ టేస్ట్ వస్తుందండి. ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఎస్పెషల్లీ ఇది పర్టికులర్లీ ఇది ఉండాలని కాదండి, పర్టికులర్గా ఉంటే వేసుకుంటే టేస్ట్ ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. లేదు నార్మల్గా ఉట్టి పిండితో కూడా చేసుకోవచ్చండి. ఓకేనండి, దీన్ని కట్ చేసుకొని మనం పీసెస్ కింద కట్ చేసుకుందాం కడిగి. ఓకేనండి, ఆనియన్స్ వేగే కదా, ఇప్పుడు మనం ఆనపకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకుందామండి. పసుపు పావు స్పూన్ కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెడదామండి. మూత పెట్టుకుంటే మనం ఓకేనండి, కలుపుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాల పాటు మనం మూత పెడదామండి. అలా అయితే మనకి సొరకాయ బాగా కుక్ అవుతుంది, అదే ఉడుకుతుందండి. సో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఓకేనండి, ఐదు నిమిషాలు అయింది కదా. ఫైవ్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు కారం కూడా వేద్దాం. వేగింది కదా, ఒక స్పూన్, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్. ఓకేనండి, ఇదంతా వేగే ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి. ఇది వేగేలోగా మనం చింతపండు రసం రెడీ చేసుకుందాం అండి. చింతపండు పులుపు పులుసు. ఓకేనండి, ఇందాక ఇన్ని నీళ్ళు పోసి నానబెట్టుకున్నాం కదా, ఇదంతా మనం పిసికి రెడీగా పెట్టుకుందాం అండి. చింతపండు గుజ్జు అంతా తీసి ఈ చింతపండు గుజ్జులోనే మనం ఈ చింతపండు రసంలోనే పిండి కూడా కలిపి కలుపుకోవాలండి. లేదు చింతపండు రసం వేరు విడిగా పోసి పిండిని కూడా వేరే నీళ్ళల్లో కలుపుకోవచ్చు, మన ఇష్టం అది. సో నేనైతే ఇలాగే కలిపేస్తాను, మేము మా అమ్మాలు కూడా ఇలాగే కలుపుతారు. ఓకేనండి, పిండి అంతా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటేనే మనకి బాగా వస్తుంది కట్టు అనేది. ఓకేనండి, ఒక రెండు నిమిషాలు అయింది కదా, వేగింది కదండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న దీన్ని వేసుకుందాం ఇందులో.
ఓకేనండి, ఇంకా ఇంకాస్త నీళ్ళు పోసుకోవాలంటే అది మనకి ఉడికేసరికి చిక్కగా అయిపోద్ది. ఇది ఉడికేసరికి పలచగా కావాలనుకుంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవచ్చండి, లేదు చిక్కగా కావాలనుకుంటే కొంచెం తక్కువ నీళ్ళు పోసుకుంటే సరిపోద్దండి. చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే అస్సలు ఇష్టం ఉండదు ఇది. నాకు మా మామయ్యకైతే బాగా ఇష్టం. ఊళ్ళల్లో మా అమ్మమ్మ అమ్మ వాళ్ళు చేస్తే మా పిన్ని వాళ్ళు చేశారనుకుని చిరాకు పడేవాళ్ళు ఫస్ట్ అయితే, ఇది ఏం బాగుంటుంది, దీంతో అన్నం తినలేము, ఇది ఏం బాగోదు అలాగని. కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మేము కూడా పెద్ద అయిపోయాం కదా, ఇప్పుడు మా పిల్లలు దయచేసి ఇలా కర్రీస్ అవి చేయకు మమ్మీ, ఇలాంటి వంటలు చేసి చంపకు మమ్మల్ని అంటారండి అప్పుడప్పుడు. కానీ ఇందులో చాలా పోషకాలు ఉన్నాయి. చక్కగా కిడ్నీలో రాళ్ళను కూడా క్లియర్ చేస్తుంది, బోన్స్ అవి కూడా బాగా గట్టిపడతాయి. చాలా ఉన్నాయి, వీళ్ళకి తెలీదు, అందుకే చెప్పి మనమే పెట్టాలి. సో దీన్ని అయితే ఇప్పుడు మనం వాటర్ పోసుకున్నాం కదండి, నీళ్ళు సరిపడ పలచగా కావాలనుకుంటే చెప్పాను కదండి ఎక్కువగా పోసు పోసుకోవచ్చు, లేదు అంటే మనకు చిక్కగా కావాలనుకుంటే తక్కువ పోసుకుంటే సరిపోద్దండి. ఇది ఉడికేసరికి చిక్కగా అయిపోద్ది. ఓకేనండి, దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఓకేనండి, ఇప్పుడు మనం చింతపండు పులుపు రసం పిండి అంతా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పది పది లేదా పదిహేను నిమిషాలండి, అలా అయితే మనకి కంప్లీట్గా ఉడికిపోద్ది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోద్దండి. మూత ఏదైనా పెడితే పైకి పొంగిపోద్ది కదా, సో ఈ మూత కూడా ఇంతవరకే వస్తుంది కాబట్టి పొంగి వచ్చేస్తుంది. అందుకని మనం దీన్ని ఇలాగే ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే స సరిపోద్దండి. ఓకేనండి, టెన్ మినిట్స్ అయింది కదా, పది నిమిషాలు అయింది కదండి, మనకి ఉలవకట్టు రెడీ అయిపోయిందండి. తప్పకుండా పది పదిహేను నిమిషాల పాటు మరిగిస్తే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. కట్టు రెడీ అయిపోద్దండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక బౌల్లోకి తీసి ఓకేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన ఉలవకట్టు రెడీ అయిపోయిందండి, ఆనపకాయతో ఉలవకట్టు. సో చాలా బాగుంటుంది, రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది, మంచి టేస్ట్తో. ఇది రైస్లోకి ఎక్కువ వేసుకొని తినాలనిపిస్తుంది అండి, ఫస్ట్ టేస్ట్ తెలీదు, ఎక్కువ వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.